కుప్పం నుండి బెంగళూరు వెళ్ళు ప్రయాణికులకు విన్నపం. ఈ నెల ఇరవై నాలుగు నుండి బెంగళూరుకు ఎలాంటి ట్రైన్లు కుప్పం నుండి నడపబడవు. బెంగళూరుకు వెళ్ళాలనుకున్న ప్రయాణికులు మల్లానూరు నుంచి బెంగళూరుకు వెళ్ళవచ్చు. మల్లానూరులో టెంపరరీ రిక్వెస్టింగ్ స్టాప్ ఇవ్వడమైనది. దాని యొక్క వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Zero seven one five three Narsapuram S M V T Bengaluru express ఇరవై నాలుగవ తేదీ, ముప్పై ఒకటవ తేదీ, ఫిబ్రవరి ఏడవ తేదీ మూడు రోజులు మాత్రం నడవబడుతుంది. ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషములకు మల్లానూరులో. ఆ తర్వాత one six double two zero Tirupati Chamarajanagar express ఇరవై నాలుగవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు పదహారు రోజుల పాటు ఉదయం ఒక గంట ముప్పై మూడు నిమిషములకు, అంటే అర్ధరాత్రి. ఆ తర్వాత two two six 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 Uday express ఇరవై ఐదవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిది వరకు పదహైదు రోజుల పాటు ఉదయం పది గంటల పదమూడు నిమిషాలకు. ఆ తర్వాత double two six two five double decker ఇరవై ఐదవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు పదహైదు రోజుల పాటు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు. ఆ తర్వాత one two six three nine Brindavan express, ఇది కూడా ఇరవై ఐదవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు పదహైదు రోజుల పాటు పదకొండు గంటల ఇరవై మూడు నిమిషములకు ఉదయం. ఆ తర్వాత one two six zero nine Chennai Mysuru, ఇది కూడా ఇరవై ఐదవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు పదహైదు రోజుల పాటు, ఇది సాయంత్రం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు. ఆ తర్వాత double two six one seven Ernakulam Nizamuddin express, ఇది ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి, ఆ తర్వాత ఫిబ్రవరి రెండు, నాలుగు, ఏడు తేదీల్లో నడపబడుతుంది, ఆరు రోజుల పాటు మాత్రం. ఆ తర్వాత Mangaluru Yesvantpur express one six five double six, ఇది ఇరవై ఏడు ఈ నెల, ఆ తర్వాత ఫిబ్రవరి మూడు రెండు రోజుల పాటు మాత్రమే నిలుపుదల ఉంది, ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకు. మిగిలిన వివరాలకు నేను ఇక్కడ ఒక పేపర్ జతపరుస్తున్నాను, దాన్ని గమనించగలరు.